హాయ్ అండి, నేను మీ రెసిపీ Rambabu. ఈ వీడియోలో నేను మీకు చాలా సులభంగా అసలైన kuska biryani ఎలా చేయాలో చూపిస్తాను. చాలామంది టమాటా పలావ్నే kuska biryani అని చెప్పి అప్లోడ్ చేస్తున్నారు. అలా కాకుండా కర్ణాటక, తమిళనాడులో దొరికే అసలు సిసలైన kuska biryani ఈ వీడియోలో నేను చూపిస్తాను. జాగ్రత్తగా చూసి ట్రై చేయండి. ముందుగా ఒక కళాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఒకవేళ నెయ్యి లేకపోతే నూనె అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నెయ్యి బాగా కరిగిపోవాలి. అలా కరిగేదాకా మీరు ఒక ఐదు పది సెకండ్లు వెయిట్ చేయండి. దాని తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు లవంగాలు కూడా వేయండి. లవంగాలు ఎనిమిది వరకు వేస్తే చాలు. మూడు యాలకులు, ఇంకా రెండు అనాస పువ్వులు, అలాగే ఒక టేబుల్ స్పూన్తో జీలకర్ర, ఇంకా ఒక టేబుల్ స్పూన్తో సోంపు కూడా వేసుకోండి. వీటిని ముప్పై సెకండ్ల పాటు శుభ్రంగా కలుపుకుంటే అవి చిటపటలు ఆడుతూ ఉంటాయి. అలా చిటపటలు ఆడుతున్నప్పుడు ఒక రెండు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు నేను చూపించినట్టు సైజులో కట్ చేసి వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక మూడు నిమిషాలు కలిపేసేయండి. మూడు నిమిషాల తర్వాత దీంట్లోకైతే ఒక టేబుల్ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. పచ్చివాసన పోవడానికి ఇంకొక నిమిషం కలిపేసి ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి వేసుకొని ఇంకో రెండు నిమిషాలు గట్టా మనం కలిపితే ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటో ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకొని అది కూడా మగ్గడానికి ఒక రెండు నిమిషాల పాటు కలపండి. రెండు నిమిషాల తర్వాత మూత పెట్టేసి మరో ఐదు నిమిషాలు మగ్గనిస్తే టమాటో కూడా మగ్గిపోయి మనకి రెడీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం మసాలాస్ అయితే వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ kuska biryani మసాలా వేసుకోండి. అది లేకపోతే మీరు మామూలు బిర్యానీ మసాలా వేసుకున్నా పర్లేదు. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. కావాలంటే చివర్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిపేసి ఇప్పుడు దీంట్లోకైతే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు కంపల్సరీ వేసుకోండి, అప్పుడే మనకి బిర్యానీ చాలా స్మూత్గా వస్తుంది. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనం కలుపుకుంటూ ఉంటుండగానే నీరు నూనె సపరేట్ అయిపోతూ ఉంటుంది. మీరు వీడియో జాగ్రత్తగా గమనిస్తే మీకు అక్కడే కనిపిస్తుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసాం కదా, ఒక రెండు నిమిషాలు. దీంట్లోకి కొంచెం పుదీనా, అలాగే ఒక కప్పుతో కొత్తిమీర వేసుకోండి. ఇవి కూడా బాగా కలిసేలా కలిపేసుకుంటే మనకి ఈ పాటికే మంచి అరోమా అయితే వస్తూ ఉంటుంది, నోరైతే ఊరిపోతుంటుంది. ఇప్పుడు దీంట్లోకి అరగంట సేపు నానబెట్టుకున్న గ్లాసున్నర రైస్ వేసాను. నేనైతే బాస్మతి రైస్ వేసాను, మీరు మామూలు రైస్ వేసుకున్నా పర్లేదు, కానీ అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇది ఒక గ్లాసున్నర అంటే మూడు వందల నుంచి నాలుగు వందల గ్రాముల వరకు వేసానండి.
దానికి సరిపడగా మూడు గ్లాసులు నీరు అయితే వేసుకోవాలి. మనం ఎప్పుడైనా అన్నం పెట్టుకుంటాం కదా, ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసులు వేసేలాగా అదే కొలతతో వేసుకొని మీరు పదిహేను నిమిషాలు గట్టా దీన్ని లో ఫ్లేమ్ మీద ఉడకనిస్తే వేడి వేడి కుష్కా బిర్యానీ రెడీ. చూసారా ఎంత స్మూత్గా ఒకటి ఒకటి మెతుకు మెతుకు విడివిడిగా పడుతుందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడిగా సర్వ్ చేసుకొని తినండి. మన ఛానల్లో నెక్స్ట్ వీడియో అయితే ఇంకా సర్ప్రైజ్ అవుతారు, చాలా మంచి వీడియో వస్తుంది. ఒకవేళ కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వకండి. నేను మీ రెసిపీ Rambabu.